నమస్తే మేడం, మా అహింస మెడిటేషన్ ఛానల్ మీకు స్వాగతం పలుకుతుంది మేడం.
నమస్తే సార్.
అలాగే మా అహింస మెడిటేషన్ ఛానల్తో దయచేసి మీ యొక్క అనుభవాలను తెలియజేస్తానని కోరుకుంటూ మీ పేరు ఊరితో ప్రారంభించండి మేడం.
నమస్తే సార్. ముందుగా బ్రహ్మర్షి సుభాష్ పత్రికి ధన్యవాదాలు. మాకు ఈ ధ్యానాన్ని అందించిన మాకు ధర్మవరం మా మామయ్యకి ధన్యవాదములు. మమ్మల్ని ఎంకరేజ్ చేస్తూ పిలుస్తూ ప్రతి కార్యక్రమానికి పిలుస్తున్న మా చెల్లెల మాధవికి ధన్యవాదములు. కానీ తొంభై ఆరులో మాకు ధ్యానం తెలిసింది.
మేడం మీరు ఇక్కడ చూస్తూ మాట్లాడండి, సెల్ ఫోన్ చూస్తూ కళ్ళు మూయకూడదు.
మాకు తొంభై ఆరులో ధ్యానం తెలిసింది. అప్పట్లో మాకు చిన్నపిల్లలు కాబట్టి ఎక్కువ అంత ఎక్కువ ఇంట్రెస్ట్ చూపించేదాన్ని కాదు. కానీ పిల్లలని ఎప్పుడు ప్రతి సండే సండే పిరమిడ్కి క్లాసులకి ఎక్కడ జరిగినా పిల్లల కంటే మంచిదని సార్ క్లాసుల్లో చెప్తుంటాడు కదా, పిల్లల్ని పిలుచుకొని ప్రతి సా ప్రతి సండే సండే పిరమిడ్కి పోయేదాన్ని. నాకు ఈ అనారోగ్యాలంటే తలనొప్పితో ఎప్పుడు తలనొప్పి వచ్చిందంటే ఒక వారం రోజులైనా పైకి లేకుండా పడిపోయేదాన్ని. అటువంటి తలనొప్పిని ధ్యానం ద్వారా తగ్గించుకున్నాను. మరి ఇంక అప్పట్లో కరో ఇది చికెన్ గునియా వచ్చింది సార్. చికెన్ గునియా ఊరంతా వచ్చేసింది అందరికీ. కానీ అప్పట్లో ధ్యానం అంటే మా ఊర్లో మేము ఒకటే బాగా తెలిసిన వాళ్ళం, ఎవరు చెప్పినా వచ్చే వాళ్ళు కాదు. ఇంకా మనకి ధ్యానం తెలిసింది కదా, ఏ చికెన్ గునియా ఏమున్నా మనకి ఎందుకు భయమని మాకు అప్పుడు చిన్నపిల్లలైనా కూడా పిల్లల్ని ఇంట్లో కూర్చోబెట్టుకొని బాగా ధ్యానం చేయించుకునే వాళ్ళం సార్. క్లాసులో చెప్తారు కదా, అవి విని ఏమొచ్చినా మన పిరమిడ్ మాస్టర్లు భయపడకూడదు అని. అట్లా చికెన్ గునియా ఉన్నప్పుడు కూడా మేము దేనికి భయపడలేదు సార్. బాగా అందరూ కలిసి గ్రూప్ మెడిటేషన్ కూర్చుండే వాళ్ళము. మరి ఇంకోసారి
కిందకి పెట్టమ్మా.
ఇంకోసారి మళ్ళీ ముక్కులో ప్రాబ్లం వచ్చింది సార్, గాలి ఆడుకోకుండా ప్రాబ్లం వచ్చేసింది. అప్పుడైతే డా హాస్పిటల్ పోయినాను. పోతే నీకు కండ పెరిగింది, అది ఆపరేషన్ చేయాలా అని చెప్పినారు. నేను భయపడి ఏందో డ్రాప్స్ ఒకటి తీసుకొని వచ్చేసినాను సార్. నాకు ఆపరేషను మందులు అంటే ముందు ధ్యానం చేయకముందు కూడా డాక్టర్ దగ్గరికి ఎక్కడికి వెళ్ళేదాన్ని కాదు. ఇది ఏదో ధ్యానం చేస్తే తగ్గుతుంది కదా, నాకు ఎందుకు ఇంత ధ్యానం చేసుకుంటున్నా తగ్గలేదు, నేనేమైనా సరైన ధ్యానం చేయలేదా అంటే నాకు ఏమీ ధ్యానంలో కనిపించేటివి కాదు సార్, ధ్యానంలో కనపడవు. ధ్యానం అయితే చేసుకుంటున్నందువల్ల తలనొప్పి తగ్గింది, నాకేమీ కనపడలేదు అని ఎక్కువ సఫర్ అయ్యేదాన్ని, ఏమి కనపడదే కనపడదే అని. అప్పుడు ఒకసారి సారు ప్రేమనాథ్ సారు క్లాసు విన్నాను సార్. ఆ సార్ ఏం చెప్పినారు, నాకు కూడా ఏమీ కనపడదు వినపడదు, మనం ధ్యానం చేస్తుంటే అది ఎల్కేజీ పిల్లలకు మాత్రమే కనపడిస్తుంది, ఎల్కేజీ దాటిన వాళ్ళకి అట్లాంటివి కనపడవు అని చెప్పినప్పుడు అప్పుడు కొంచెము హ్యాపీ అయింది సార్. కనపడకపోయినా ధ్యానం ఏం పర్వాలేదు అనేది అప్పుడు తెలుసుకున్నాను సార్. అప్పుడు ముక్కులో డ్రాప్స్ వేసుకున్నా తగ్గడం లేదు. కొద్దిసేపు ధ్యానంకి కూర్చున్నాను. కూర్చుంటే ఒక తుమ్ము వచ్చేసింది సార్. తుమ్ము వచ్చి అది కండ అనేది ఊడి నా చేతిలో పడిపోయింది సార్. అది ఆపరేషన్ అన్నాడు కదా, నేను పోలేదు హాస్పిటల్కి. ఆ తుమ్ము వచ్చినప్పుడు ఆ కండ ఊడి చేతిలో పడిపోయింది. అప్పట్లో ఇంకా తగ్గిపోయింది సార్ అది. అప్పటి నుంచి బాగా ధ్యానం నమ్ముతూ ఎక్కడ ఏం క్లాసులు జరిగినా మా పిల్లల్ని తీసుకొని పోతూ, మా పిల్లలు కూడా చదువులోను అన్నిట్లోనూ బాగా ధ్యానం ద్వారానే.
మేడం, మీరు ధ్యానంలోకి రాకముందు మీరు ఏమైనా మాంసాహారాలు తినేవారా?
మేము మొదటి నుంచి మేము వయసే సార్. నా అది మాకు ఒక గుడ్డు లక్ సార్.
ఓకే అండి,
ఎప్పుడు మాంసాహారం ముట్టలేదు, దాని ప్రాబ్లం అయితే లేదు sir మాకు.
very good madam, very good. మరి ఇప్పుడు శాకాహార ర్యాలీలో పాల్గొంటున్నారా?
శాకాహార ర్యాలీలకు బాగా ఇష్టంగా పోతాం సార్.
ఎన్ని శాకాహార ర్యాలీలు చేశారు మేడం?
దగ్గర దగ్గర పోయింటాం సార్ ఒక పది అట్లా.
ఓకే, మీకు బాగా గుర్తుండిపోయిన శాకాహార ర్యాలీ ఏమైనా ఉందా?
మాకు అనంతపూరు అనంతపూర్లోనే సార్ బాగా పెద్ద శాకాహార ర్యాలీ జరిగింది, అది ఉంది. చుట్టుపక్కల పల్లెల్లో జరిగినప్పుడు కూడా అప్పుడప్పుడు పోతుంటాం సార్ మేము.
ఓకే మేడం, ఇంట్లో కూర్చొని చేసిన ధ్యానానికి ఇలా పిరమిడ్ల దగ్గరికి వచ్చి ఇంతమంది ఆత్మ బంధువులతో చేసిన ధ్యానానికి ఏమైనా తేడా తెలుస్తుందా?
చాలా డిఫరెంట్ ఉంది సార్. ఇంట్లో ఎంతసేపు కూర్చున్నా మన ఆలోచనలు అవి ఉంటాయి. ఇక్కడికి వచ్చినప్పుడు మనకి ఏ ఆలోచన లేకుండా సడన్గా ఎనర్జీకి ఇది కనెక్ట్ అయిపోతుంది.
ఓకే మేడం. మేడం, ఇప్పుడు నేటి యువతరానికి ధ్యానంలోకి రావాలంటే మీరు ఏం సందేశం ఇస్తారో మా ఛానల్ ద్వారా చెప్తారా?
నేటి యువతరం ధ్యానంలోకి రావాలంటే ఫస్ట్ స్కూళ్ళకు కాలేజీలకు వెళ్ళి ధ్యానం ధ్యానం చెప్పడమే వాళ్ళకి ధ్యానం.
అంటే వాళ్ళు ధ్యానం చేయకూడదనా మీ మీ ఉద్దేశం? మనం వెళ్ళి చెప్పాలంటున్నారు, అది కాదు నేను అన్నది. వాళ్ళకి ధ్యానంలోకి రావాలంటే మన నుంచి ఏం చెప్తారో అని అడుగుతున్నా.
అంటే సార్ స్కూళ్ళకి వెళ్ళి ధ్యానం చెప్పడం వల్ల, చిన్నప్పటి నుంచి చెప్పడం వల్ల వాళ్ళకి ధ్యానంలోకి తొందరగా.
ఓకే ఓకే మేడం, సరే. మరి మీ యొక్క విలువైన సమయాన్ని మా ఛానల్ వారికి కేటాయించినందుకు ధన్యవాదాలు మేడం. మీ యొక్క విలువైన అనుభవాలని తెలియజేసినందుకు మా ఛానల్ తరపున, అహింస మెడిటేషన్ ఛానల్ తరపు నుంచి ధన్యవాదాలు madam. Thank you madam, thank you so much.
Survey జన సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. పిరమిడ్ జగత్కి జై, శాకాహార జగత్కి జై, ధ్యాన జగత్కి జై. పత్రి సార్ కోరుకున్న ఈ మూడు జరగాలని నా కోరిక కోరిక కోరిక.